Hi viewers, welcome back to our channel Naziya Sewing Machine. ఈ రోజు మనం చూస్తున్నది వీళ్ళే స్పెషల్ గా మ్యానుఫ్యాక్చర్ చేయించి నాజియా సేవింగ్ మిషన్ ని మ్యానుఫ్యాక్చర్ చేయించారు. చాలా బాగున్నాయి. చిన్న మిషన్స్ దగ్గర నుంచి పెద్ద మిషన్స్ వరకు అన్ని చేయించారు. ప్రతి ఒక్క మిషన్ లో చాలా సూపర్ అప్డేటింగ్ ఉంది. అవన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడాలి అంటే వీడియో అంతా చూసేయండి, అవన్నీ తెలిసిపోతాయి. అండ్ స్పెషల్ గా డిస్కౌంట్ లో కూడా ఉన్నాయి కాబట్టి వెంటనే వీడియో చూసి మీ సొంతం చేసుకోండి. వ్యూవర్స్, మన నార్మల్ మిషన్స్ లో అయితే ఖచ్చితంగా సౌండింగ్ అనేది ఉంటుంది అండ్ అలాగే చిన్న చిన్న లిటిల్ బిట్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. కానీ ఈ మిషన్ లో మాత్రం వీళ్ళు స్పెషల్లీ మ్యానుఫ్యాక్చర్ చేయించారు కాబట్టి ఎలాంటి ప్రాబ్లం కూడా లేకుండా చాలా స్మూత్ గా ఉంటుంది. మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి కూడా చాలా వీలుగా ఉంటుంది. అండ్ అలాగే స్పెషల్లీ చెప్పాలి అంటే ఈ నాజియా మిషన్ తీసుకున్న వాళ్ళకి త్రీ ఇయర్స్ వారంటీ అనేది వీళ్ళు ఇస్తున్నారు. మిగతా మిషన్ లో మాత్రం అసలు త్రీ ఇయర్స్ వారంటీ అనేది లేదు. ఈ షాప్ లోనే కాదు, ఏ షాప్ లో తీసుకున్నా కూడా మనకి త్రీ ఇయర్స్ వారంటీ అనేది ఇవ్వనే ఇవ్వరు. ఈ నాజియా మిషన్ లో మాత్రం త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తారు. అండ్ అలాగే వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేయించారు కదా, వీళ్ళ దగ్గర మనం మిషన్ తీసుకుంటే ఇందులో ఏవైనా పార్ట్స్ పోతే మళ్ళీ మనకి దొరుకుతాయో దొరకవో అని అనుకుంటూ ఉంటారు. మళ్ళీ చెప్పాలి అంటే ఇక్కడున్న వాళ్ళే కాకుండా ఎక్కడున్న వాళ్ళైనా సరే వీడియోలో చూసి పర్చేస్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి ఎక్కడున్న వాళ్ళైనా సరే ఈజీగా నాజియా మిషన్ అనేది పర్చేస్ చేయొచ్చు. ఎక్కడైనా సరే మనకి ఇందులో పార్ట్స్ అనేవి ఈజీగా దొరికిపోతాయి. స్పెషల్లీ ఫిట్టింగ్ కూడా చాలా ఈజీగా చేసేస్తారు. మెయిన్లీ చెప్పాలి అంటే నిజంగా సూపర్ గా ఉంది. నాజియా మిషన్ తీసుకున్న వాళ్ళకైతే the best machine అని చెప్పొచ్చు. ఎవరైనా సరే మిషన్ తీసుకోవాలి అనుకునే వాళ్ళైతే ఇప్పుడు ఈ వీడియోలో చూసి ఒక twenty to twenty five days లోపు కనుక మీరు పర్చేస్ చేస్తే ఈ మిషన్ లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అనేది దొరుకుతుంది. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి seven thousand five hundred rupees. ఈ వీడియో చూసిన వెంటనే మిషన్ పర్చేస్ చేసుకుంటే ఒక ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ దొరుకుతుంది. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ అంటే మనకి సిక్స్ థౌసండ్ లో మిషన్ అనేది వచ్చేస్తుంది. మరి మనకి అమౌంట్ ఎంత సేవ్ అయినట్టు, అమౌంట్ సేవ్ అవుతుంది అండ్ సూపర్ క్వాలిటీ మిషన్ కూడా తీసుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ వీడియో చూసిన వెంటనే ఈ మిషన్ ని పర్చేస్ చేసుకుంటే సిక్స్ థౌసండ్ లో మీ సొంతం చేసుకోవచ్చు. అండ్ ఇంకా చెప్పాలి అంటే సూపర్ మిషన్ అని కూడా చెప్పొచ్చు. ఈ మిషన్ అయితే వీళ్ళే మ్యానుఫ్యాక్చర్ చేశారు. నెక్స్ట్ మిషన్ వచ్చేసి జూకే మిషన్. ఈ మిషన్ కూడా మనం స్ట్రైట్ స్టిచ్ చేసుకోవచ్చు. ఈ మిషన్ వచ్చేసి యాజ్ యూజువల్ గా అన్ని మిషన్స్ ఏవైతే ఉంటాయో అలాగే ఉంది. జస్ట్ లిటిల్ బిట్ సౌండింగ్ కూడా ఉంటుంది ఇందులో. అంటే మనకి అన్ని మిషన్స్ లో ఎలాగైతే సౌండ్ వస్తుందో అలా సౌండ్ వస్తుంది. ఇందులో మాత్రమే సౌండ్ మాత్రం రాదు. ఈ మిషన్ పర్చేస్ చేసుకుంటే మనకి సిక్స్ థౌసండ్ లోపే దొరుకుతుంది. ఇది వచ్చేసి మనకి హేమా కంపెనీ. ఈ హేమా కంపెనీ మిషన్ కూడా యాజ్ యూజువల్ గా అన్ని మిషన్స్ ఉన్నట్టే అండ్ వారంటీ కూడా వన్ ఇయర్ వారంటీ దొరుకుతుంది. సిక్స్ థౌసండ్ లోపే ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా మనకి నాజియా, హేమా ఇలా అన్ని మిషన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. జస్ట్ ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అటు ఇటు ఉంటుంది. ఏ మిషన్ కావాలన్నా కూడా వీళ్ళ స్టోర్ లో దొరుకుతుంది కాబట్టి మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. సో వ్యూవర్స్, ఇవన్నీ కూడా చూసారు కదా మీరు ఇప్పుడు. ఇవన్నీ మిషన్స్ కూడా మనకి టెన్ టు ట్వెల్వ్ థౌసండ్ లోపే వస్తాయి. మీరు షాప్ కి ఒకసారి విజిట్ చేస్తే వీళ్ళ దగ్గర ఎంత తక్కువ ప్రైజెస్ ఉన్నాయి, ఎంత తక్కువ ప్రైసెస్ లో ఎంత మంచి మిషన్స్ ఇస్తున్నారు అనేది కూడా మీకు తెలిసిపోతుంది. Hello sir, హలో, మీరు నాజియా మిషన్ మ్యానుఫ్యాక్చర్ చేయించారు అనేసి చెప్పారు.
madam,
అండ్ స్పెషల్ గా చెప్పాలి అంటే నాయిస్ అనేది అస్సలు రావట్లేదు మిషన్ లో, చాలా బాగుంది. అండ్ ఇప్పుడు మా ఫ్యాక్టరీస్ లో పెట్టుకునే వాళ్ళకి ఇంకా పెద్ద మిషన్స్ కావాలి కదా, అవి కూడా ఒకసారి చూపించండి.
చూపిస్తాను మేడం. ఇప్పుడు నా దగ్గర ఉంది నాజియా మషిన్. ఇప్పుడు నా నాది కూడా మ్యానుఫ్యాక్చరింగ్, ఇది కూడా అయితే నేను కూడా కంపెనీ పేరు పెట్టుకుంటున్నా, అది బయటికి చైనాలో నుంచి చేపిస్తున్నా.
ఓకే.
అయితే నా దగ్గర మోడల్ నెంబర్ వచ్చింది జాగ్ జాగ్ ఎఫ్ఐ వస్తుంది. జాగ్లో ఎఫ్ఐ కాకుండా నా నాజియాలో కూడా ఎఫ్ఐ ప్రో వస్తుంది.
Okay.
F I pro అయితే Nazia made in Japan, చాలా గుడ్ క్వాలిటీ.
okay.
ఇప్పుడు చెప్పిన చాలా సైలెంట్ మషిన్ ఉంది. ఇది కూడా ఇండస్ట్రీకి చాలా మంచిగా ఉంటుంది.
ఓకే.
పెద్ద పెద్ద కంపెనీకి కూడా చాలా మంచిగా ఉంటుంది.
ఓకే.
టైలర్ షాప్ టైలర్ షాప్ కూడా చాలా మంచిగా ఉంటుంది.
ఓకే. అయితే ప్రైస్ ఎంత పడుతుంది ఇది?
ఇది మేడం ఇప్పుడు నా దగ్గర ఆఫర్ ప్రైస్ ఉంది. ఇప్పుడు నేను ట్వంటీ థౌసండ్కి ఇచ్చేస్తాను. అసలు ప్రైస్ ఉంది twenty two thousand five hundred. ఇప్పుడు నా దగ్గర డిస్కౌంట్ నడుస్తుంది.
Okay.
నా డిస్కౌంట్ ప్రైస్ ఇప్పుడు ట్వంటీ థౌసండ్కి ఇచ్చేస్తాను.
Okay. So viewers, Nazia machine కొంటే ఎంత వరకు డిస్కౌంట్ వస్తుంది అనేది కూడా మీకు తెలిసిపోయింది కదా. అండ్ అలాగే వీడియోలో నాజియా మిషన్ వర్కింగ్ గురించి కూడా తెలిసింది కాబట్టి వెంటనే మీరు కొనాలి అనుకుంటే మీ సొంతం చేసుకోండి. ఇలాంటివన్నీ కూడా మిస్ కాకుండా చూడాలి అంటే ఛానల్ ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Keep watching.